ఈరోజు mithuna rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో బుధుడి యొక్క అనుకూలత వలన వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగాల వారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. ధాన్య వృద్ధి బాగా ఉంటుంది. అన్ని రంగముల యందు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ ఉన్నవారికి అధికమైనటువంటి అభివృద్ధి కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉపాధ్యాయుల చేత మంచి గౌరవం అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి గ్రహచార స్థితి వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. చేనేత వస్త్ర వ్యాపారాలకు, ఇతరత్ర మిగతా వ్యాపారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన శని యొక్క కారకత్వం చేత జీవన విధానం అనేది బాగా ఉంటుంది. వ్యవహారం మంచిగా ఉంటుంది. అన్ని రంగాల యందు అభివృద్ధి చెంది సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.